ప్రత్యేక అధికారుల సహకారంతో గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పంచాయతీ కార్యదర్శులు పరిష్కరించాలని దుబ్బాక ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి అన్నారు. రైతులకు సింగిల్ ఫేజ్ కరెంటు రావడం వల్ల వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని విద్యుత్ అధికారులు ఇరవై నాలుగు గంటల త్రీ ఫేజ్ కరెంటు అందజేసి రైతుల కష్టాలను తీర్చాలన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల అధికారులు తమ నివేదిక వివరాలను సభలో చదివి వినిపించారు. మండలంలోని గ్రామాల్లో పలు శాఖల అధికారుల వల్ల తలెత్తుతున్న సమస్యలను సమావేశంలో ఎంపీటీసీలు లేవనెత్తారు. అనంతరం ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి మాట్లాడుతూ సర్వసభ్య సమావేశంలో అధికారులు ఎంపీటీసీల ద్వారా తమ దృష్టికి వచ్చిన గ్రామాల్లోని సమస్యలను స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సహకారంతో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రానున్నది వేసవికాలం కాబట్టి ప్రజలకు నీటి సమస్య తలెత్తకుండా చూడాలని అధికారులు ప్రజాప్రతినిధులకు సూచించారు. కాగా సర్వసభ్య సమావేశానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఎంపీపీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Ravinder Reddy, vice M P P Aska Ravi, tahsildar Venkatareddy, వైద్యాధికారులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
దుబ్బాక మండల సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, అలాగే అధికారులు, గ్రామాల్లో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్లు, కార్యదర్శులు అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని కొన్ని సమస్యలు సభ్యులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదైతే ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి రాత్రిపూట కరెంటు రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి సమయాల్లో పాములు, తేళ్లు రావడం జరుగుతుంది. దానివల్ల రైతులు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సింగిల్ ఫేజ్ కరెంట్ ఏదైతే ఫైవ్ నుంచి లెవెన్ వరకు ఇస్తున్నారో దాన్ని మార్చి పది గంటల వరకు, రాత్రి పది గంటల వరకు త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వవలసిందిగా మేము మా మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నుంచి సమావేశం నుంచి తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఇలా కొన్ని సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. దాన్ని తప్పకుండా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి పరిష్కరించే విధంగా తీసుకెళ్తాము. అలాగే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి గ్రామాల్లో మంచినీటి సమస్య, అలాగే హరితహారంలో మొలిచినటువంటి చెట్లు కూడా వాటిని సంరక్షించే బాధ్యత మన స్పెషల్ ఆఫీసర్స్, కార్యదర్శులను కూడా చూసుకోవాలని కూడా ఈ సమావేశంలో చెప్పడం జరిగింది.